హుస్నాబాద్ కి శాతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు రావడంతో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు సంబరాలలో మునిగిపోయారు. హుస్నాబాద్ లోని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో టపాసులు పేల్చి సంబరాలు చేసుకున్నారు. హుస్నాబాద్ ప్రజలు, విద్యార్థి సంఘాలు, మేధావులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ హుస్నాబాద్ నియోజకవర్గం అభివృద్ధి ధ్యేయంగా మంత్రి పొన్నం ప్రభాకర్ కృషి చేస్తున్నారని అన్నారు. హుస్నాబాద్ కు ఇంజనీరింగ్ కళాశాల మంజూరు కావటం ఈ ప్రాంత విద్యార్థులు చేసుకున్న పుణ్యమన్నారు.
నిన్నటి రోజున మన హుస్నాబాద్ ఎమ్మెల్యే, బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులైన పొన్నం ప్రభాకర్ గారు అనునిత్యం హుస్నాబాద్ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారు. అందులో భాగంగా నిన్నటి రోజున 18 జీవో నెంబర్ ప్రకారం హుస్నాబాద్కు ఇంజనీరింగ్ కాలేజ్ శాంక్షన్ చేయడం జరిగింది. 44 కోట్ల 14 లక్షల రూపాయలతో ఇంజనీరింగ్ కాలేజ్ ఓపెన్ చేసినందుకు మన సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో తను వచ్చేసి అపర భగీరథులాగా పనులు చేస్తున్న మన మంత్రివర్యులైన పొన్నం ప్రభాకర్ అన్న గారికి హుస్నాబాద్ ప్రాంత ప్రజల తరపున, మన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరి తరపున వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
కాంగ్రెస్ సోదరులకు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నిన్న సాయంత్రం మన హుస్నాబాద్ ఇంజనీరింగ్ కాలేజ్ మంజూరైంది. శాతవాహన యూనివర్సిటీ నుంచి జీవో నంబర్ 18 44 కోట్ల 12 లక్షల రూపాయలు మంజూరైనాయి. దానికి స్థల సేకరణలు కూడా 1-2 జరుగుతూ ఉన్నాయి. ఒకటి బైరాంచరు మన మాసంలో గారి పక్కన, తర్వాత ఒకటి పోతారం రోడ్డు దిక్కు, తర్వాత అక్కన్నపేట రోడ్డు దిక్కు జరుగుతూ ఉన్నాయి. అందులో వాళ్ళు ఇంజనీరింగ్ కాలేజ్ సంబంధించినటువంటి బీసీలు వచ్చి కూడా 2-3 సార్లు చూసిపోయారు. కానీ దాని ఫైనల్ అయిపోయినాక ఈ 15-20 రోజుల దీనికి ఫౌండేషన్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. దీనికి ప్రత్యేకంగా మంత్రి గారికి, మన శాసనసభ్యులకు, పొన్నం ప్రభాకర్ గారికి, ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర క్యాబినెట్ మొత్తానికి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ శాసనసభలో ఉన్న అన్ని పార్టీల నాయకులకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులకు కూడా ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ప్రాంతం నుంచి ఒకప్పుడు ఇంజనీర్ చదవాలన్నా, లేదు మెడికల్ సౌకర్యం కావాలన్నా అటు ఎంజిఎం, ఇటు వరంగల్, ఇటు karimnagar, లేకపోతే హైదరాబాద్ పోయే పరిస్థితి. మన రాబోయే 2-3 నెలల మెడికల్ కాలేజ్ ఫౌండేషన్ కూడా శ్రీమతి ప్రియాంక గాంధీ చెప్పినట్టు అది కూడా ఫౌండేషన్ అవుతుంది. 150 పడకల ఆసుపత్రి కూడా మెడికల్ కాలేజ్ గ్రౌండ్లోనే పడే అవకాశం ఉంది. ఈ ఇంజనీరింగ్ కాలేజ్ అనేది ఈ ప్రాంతానికి ఒక పెద్ద వరం లాంటిది. నిన్న రాత్రి నుంచి చాలామంది ఈ ప్రాంతంలో చదువుకున్న వాళ్ళతోని, వాళ్ళు మనతోని, మనం వాళ్ళతో మాట్లాడితే, అరే ఎంత పెద్ద కాలేజ్ అనేది మన ప్రాంతానికి ఒక పెద్ద విజయం లాంటిది, పెద్ద సౌకర్యం లాంటిది అని అంటా ఉన్నారు. అంటే దాని విలువ మనకు ఎక్కువ తెలియకుండా మన పిల్లలు పోయి చదువుకున్నప్పుడు ఆ కుటుంబాలకే తెలుస్తుంది.
మరి రాజశేఖర రెడ్డి సాబు ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్లు పెట్టినప్పుడు చాలామంది ప్రైవేటు గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకున్నారు. కానీ ఇక్కడ కాలేజీ లేదు. 250 కిలోమీటర్లు గవర్నమెంట్ సైడ్లో మెడికల్ కాలేజీ వస్తుంది, ఇంజనీరింగ్ కాలేజ్ నిన్ననే వచ్చేసింది, సాంస్కృతిక కాలేజీ కూడా వస్తుంది, తర్వాత ఏఎన్ఎం కాలేజీ కూడా వస్తుంది. అంటే చెప్పాలంటే విద్యాపరంగా వైద్యపరంగా ఈ ప్రాంతం చాలా వెనుకబడ్డది. తర్వాత ఉపాధి పరంగా కూడా చాలా వెనుకబడ్డది. నిన్న మొన్నటి దాకా దుబాయ్, బొంబాయి, బొంబాయి, హైదరాబాద్ లాంటి పెద్ద బొంబాయి లాంటి పెద్ద పట్టణాలకు బ్రతకవేరు. వాళ్ళందరూ ఇక్కడ మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. గౌరవెల్లి గడ్డిపల్లి ప్రాజెక్టుల గురించి కూడా డబ్బులు 400 కోట్ల మంజూరైనాయి. అంటే ఇటు వ్యవసాయము, ఉపాధి, విద్య, వైద్యము ఇవన్నీ మన ఈ ప్రాంతంలో చేయబడుతూ ఉన్నాయి. కేవలం రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నది. అందులో పట్టుదలగా చేసే మన శాసనసభ్యులు, మంత్రి గారు ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారి మంత్రి ఏదైతే అయినో ఆయన పట్టుదలకు ఇది ఒక మరో రూపం. ఆయన మనం అందరం గెలిపించినాం. వీరన్న అన్నట్టు ప్రజాస్వామ్యవాదులు అందరూ లెఫ్టిస్టులు కూడా ఈ ప్రాంతం అభివృద్ధి కావాలన్నప్పుడు ఖచ్చితంగా మనం ఒక అంగడి పోతాం, లేకపోతే ఒక షాపు పోతాం, మంచిది అక్కడికి చేసుకుంటాం. అట్లనే అసెంబ్లీ ఎన్నికలు అయినప్పుడు ఏది ప్రాంతానికి ఎవరైతే బాగుంటుంది, ఎవరి ప్రతిభ, ఎవరి శక్తి మన ప్రాంతానికి ఉపయోగపడుతుంది అన్నట్టుగా ఆలోచించి మనం తనను గెలిపించినప్పుడు మరి ఆయన రాత్రి ఒక మెసేజ్ పెట్టిండు, నా మీద ఏ నమ్మకంతో మన వాళ్ళు అందరు గెలిపించారు, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే బాధ్యత లాస్ట్ నా పదవి లాస్ట్ రోజు నాటి దాకా నేను కష్టపడతా అన్నా. నేను ఓట్ల కోసం కాదు, మళ్ళీ భవిష్యత్తులో రాజకీయాల కోసం కాదు, దేనికోసం కాదు, మన ప్రాంత అభివృద్ధి చేద్దాం. ఆ తర్వాత ఓట్ల కోసం మళ్ళా పోదాం. ప్రజలకు ఏది మళ్ళా ఆశీర్వదించాలనే ఆలోచన ఉంటే వాళ్ళు అట్లే చేయని, కానీ మన ప్రాంతాన్ని మనల్ని నమ్మి మన బాధ్యత అప్పచెప్పినప్పుడు మనం వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టాలని ఆలోచన నాకు మెసేజ్ చేసాడు, అందరికీ చేసాడు.